ఈ దేశానికి, ఈ ప్రపంచానికి MRPS ఒక సంకేతం పంపుతుంది. మా ఆత్మగౌరవం కంటే మించింది మాకేం లేదు అని చెప్పి సీజే గారి మీద జరిగిన దాడిని నిరసిస్తూ దేశం హైదరాబాద్ వైపు చూసే విధంగానే, ఈ ప్రపంచం హైదరాబాద్ వైపు చూసే విధంగానే భారీ స్థాయిలో ఈ దేశమే ప్రపంచమే ఇటువైపు చూసే విధంగా మహత్తరమైన నిరసన ప్రదర్శన దళితుల ఆత్మగౌరవం పేరుతో హైదరాబాద్లో నిర్వహించబోతున్నాం. కానీ అంతటితో మేము ఆగం. మా అస్తిత్వాన్ని ఎవరు ప్రమాదంలోకి నెట్టేసినా, మా ఆత్మగౌరవాన్ని ఎవరు ప్రమాదంలో నెట్టేసినా, ఆ నెట్టేసిన వాళ్ళు వ్యక్తులైనా వాళ్ళ వెనుక వ్యవస్థలున్నా మేము లెక్క చేయం. మా ఆత్మగౌరవం కంటే మించి, మా అస్తిత్వం కంటే మించి మేము ఎవరి దగ్గర మోకరిల్లాల్సిన అవసరం మా జాతులకు లేదు, మా కులాలకు లేదు. ఎదుర్కొంటాం. మళ్ళీ చెప్తాను, మా అస్తిత్వాన్ని ఆత్మగౌరవం దెబ్బతీసే శక్తులు వ్యక్తులైనా వాళ్ళ వెనుక వ్యవస్థలున్నా మేము లెక్క చేయం. తెలుసుకుంటాం, చూద్దాం.